నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. ఈ వీడియోలో నేను రెండు బకెట్లు నింపుకుంటా లేయర్ లేయర్గా ఆకులు మట్టి ఎట్లా నింపుకుంటున్నా చూడండి. ఇవి తీగ జాతి కోసము నేను కాకరితులు ఒక దాంట్లో కాకరితులు ఒక దాంట్లో బీరైతు పెట్టుకోవాలని అనుకుంటున్నా. చూడండి ఎట్లా నింపుకుంటున్నా. ఫస్ట్ అయితే చూడండి, వీటికి కూడా రంధ్రం పెట్టుకున్నా, ఒకటే రంధ్రం పెట్టుకున్నా, పెద్దగా పెట్టుకున్నా. సేమ్ దీనికి కూడా అట్లనే పెట్టుకున్నా. ఇది 20 లీటర్ల బకెట్ కదా, తీగ జాతులు అనేది మంచిగా వస్తాయి మనకు. చూడండి, ఈ రంధ్రానికి పెంకు పెట్టుకోవాలి ఇట్లా అడ్డం. చూడండి, ఇట్లా పెట్టుకుంటే మట్టి ఇరకకుండా ఉంటుంది. మనం అన్నిటికీ చెప్పేదే కదా, అన్నిటికీ ఇట్లా పెట్టుకుంటాం కదా మనము. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా, చూస్తారు కదా, అట్లా అని చెప్తున్నాం ప్రతి వీడియోలో. చూడండి, మనం అది దాంట్లో మట్టి ఇరకకుండా ఫస్ట్ కొంచెం ఆకులు వేసుకోవాలి మనం. కొన్ని డైరెక్ట్ మట్టి వేసినామంటే మళ్ళీ అది మూసుకుపోతుంది కదా. ఇట్లా కొన్ని వేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక లేయర్గా మట్టి వేసుకోవాలి కొంచెము. ఇందులో మొన్న నేను మేకల ఎరువు మనతో వెళ్ళిన మట్టి, ఎందుకంటే మొక్కలు మొత్తం ఎండిపోయింది కదా ఎండాకాలంలో, ఆ మట్టి మొత్తం కింద కుమ్మరించి ఒక వారం రోజులు ఎండబెట్టుకొని అందులో ఎరువు కలుపుకొని ఘనజీవామృతం కలుపుకొని ఇట్లా కప్పి పెట్టుకున్నా చూడండి. ఇంకొక బొడ్డె కూడా ఉంది ఇక్కడ, ఇంకా అదంతా కూడా నింపుకోవాలి నేను. కాకపోతే వర్షం వచ్చి కొట్టుకుపోతుందని అట్లా కవర్ కప్పి పెట్టిన. కొన్ని కొన్ని మొత్తం అయిపోగొట్టాలని నింపుకుంటున్నా. ఇంకా చూడండి, బకెట్లు అయితే ఒక లేయర్గా మట్టి పోసుకుంటున్నా. అందులో కూడా ఇట్లనే ఇంకొక లేయర్గా పోసుకుంటా. ఇట్లా మనం కొంచెం మట్టి వేసుకున్నాక కిచెన్ వేస్ట్ అయితే నాతో అయిపోయిందండి, లేదు ఉన్న కాడికి వేసేసిన, ఇప్పుడైతే లేదు. మనతో ఆకులు అయితే మస్తున్నాయి కదా, ఒక లేయర్ ఆకులు వేసుకుందాం ఇట్లా. ఈ ఆకులే మంచి కంపోస్ట్ అండి, అసలు అసలు ఎంత బాగుంటుందో, ఎంత బలమో చెట్లకైతే. నాతోనైతే చాలా ఉన్నాయి. మనతో పెద్ద వేప చెట్టు, పెద్ద కాను చెట్టు అవన్నీ ఉన్నాయి కదా. మనం వేప పిండి అవన్నీ ఇయ్యకున్నా సరే ఇందులోనే ఉంది వేపాకు కానగాకు రెండు కలిపి ఉన్నాయి అన్నట్లు. కొంచెం కొంచెం వేస్తున్నా చూడండి, తొందరగా కంపోస్ట్ కానికే. మళ్ళీ ఒక లేయర్ మట్టి వేసుకుంటున్నా. ఇట్లా లేయర్ లేయర్గా వేసుకుంటే మనకు అనేది చెట్లకు మంచిగా ఉంటుంది. ఇంకొకటి మట్టి కూడా గుల్లగా ఉంటుంది. మనం కోకోపీట్ అవన్నీ ఏం వాడట్లేదు కదా, అందుకు మనం ఇట్లా ఆకులతోనే మనకు కోకోపీట్ లాగా తయారైపోతుంది. ఇంకొకటి చిక్కుడు ఆకులు కూడా ఉన్నాయి ఇక్కడ మనకు, అదైతే పూర ఇట్లా పిండితే కోకోపీట్ లాగానే ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇందులో కూడా వేస్తున్నా ఇట్లనే.
మీరు ఆకులే అని పడేయకండి. మన తోటలో వెళ్ళిన ఆకులు, మన ఇంటి ముందర చెట్లకు కూడా ఉంటాయి కదా ఆకులు, అవన్నీ మీరు కంపోస్ట్ చేసుకోవచ్చు. చూడండి, నేను కోకోపీట్ వాడను, ఏం వాడను, కొనుక్కొచ్చింది అసలు. అయినా కూడా మట్టి చూడండి ఎంత గుల్లగా ఉంది చూడండి. ఎందుకంటే నేను రోజు పెండ చల్లుతా కదా వాకిట్లా, ఆ పెండ దుమ్ము మొత్తము ఒకతోని పోస్తా. పోసి గొడ్డెలాగా చెట్టు మల్లె చెట్టు ఉంది మా దగ్గర, మల్లె చెట్టు కాడ పోస్తా. పోసి ఎక్కువైనాక నేను చెట్లకు తీసుకొచ్చి కోకోపీట్ లాగా కలిపేస్తాను అన్నట్లు. ఇప్పుడైతే ఏం కలపలేదు కానీ ఫస్ట్ కలిపిందే ఉంది నా దగ్గర, ఇందులో ఉంది అన్నట్లు. అందువల్లనే ఇది మంచిగా ఉంది, గుల్లగా ఉంది. ఇంకొకటి ఆకులు కూడా మనం వాడతాం కదా, దానివల్ల కూడా మంచిగా ఉంటుంది. ఏం గట్టిగా కాదన్నట్టు, మట్టి అనేది గట్టిగా కాకుంటే చాలు మనకు. కోకోపీట్ అనేది దానికి ఏం బలం ఇయ్యదు కానీ తడి ఆరిపోకుండా చూసుకుంటుంది. చూడండి, మళ్ళీ ఆకులు వేసుకుంటున్నాము. నేను ఏది కొనుక్కొచ్చి పైసలు పెట్టి కొనుక్కొచ్చి చేయను, అందుకోసమే నాతో ఉన్నవి వాడుకొని చేస్తా. 6 సంవత్సరాల నుంచి ఇట్లే పండించుకుంటున్నా కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ. ఇట్లా మనకు అల్కా ఉంటుంది అసలు. మనం ఒక్కరం ఇట్లా మంచిగా లేపి పెట్టుకోవచ్చు. మొత్తం మట్టి వేసినామంటే మనకు బరువు కూడా ఎక్కువ ఉంటుంది కదా, నాకు అట్లా ఇష్టం ఉండదు అన్నట్లు. మిద్దె పైన కదా మనం పెట్టేది, లైట్ వెయిట్గానే ఉండాలి కదా. వర్షాకాలం స్టార్ట్ అవుతుంది, మొత్తం సర్దుకోవాలి నేను, ఎప్పుడు సర్దుకోవాలనేమో. కొంచెం ఎండలు ఉన్నాయి కదా, సంతోషం తొలకడానికి ఇబ్బంది అయ్యి నేను పెట్టుకోలేదు. ఇక ఇప్పుడైతే చల్లగా కూర్చున్నది కదా, ఇంకా చల్లగా ఉంటే మాత్రం తోలుకొస్తా. సంతోషం తోలుకొచ్చి ఒకదాన్ని కూర్చోబెట్టుకొని పని చేసుకుంటా. ఆయన కూడా అట్లా గాలికి ఉన్నట్టు ఉంటుంది కదా. ఈ ఎండాకాలం అయితే ఇంట్లో ఉండి ఉండి ఆశకు వచ్చిపోయింది. అయినా మాత్రం చెట్లు ఉన్నాయి కాబట్టి ఇక చెట్ల కింద కూర్చుంటాం కానీ పని చేసుకునికి రాదు కదా నాకు పైన, ఇంకా ఆయన దగ్గరనే కూర్చోవాల్సి వస్తుంది అన్నట్లు. చూడండి, ఇట్లా వేసుకున్నాం కదా, ఇంకా కొంచెం వేసుకుంటా ఇది, ఎందుకంటే మనకు మట్టి తక్కువ ఉండాలి, ఇవన్నీ ఎక్కువ ఉండాలి కదా. కొంచెం మురిగిందంటే మస్తు బలం చెట్లకైతే ఇది కానుగాకు నేను చూసిన కాబట్టి చెప్తున్నా. నాకు వచ్చినాయి కూడా మస్తు ఆకుకూరలు మంచిగా వస్తాయి అసలు. ప్రతిసారి నేను ఇట్లే చేస్తా. అందులో మట్టి కూడా బాగా ఎండింది కదా, సారవంతం బాగా సారవంతం అయింది అన్నట్లు మట్టి ఎండి కూడా. మనకు భూమి కూడా ఎండాకాలంలో బాగా ఎండి వర్షాలు పడే వరకు ఎట్లా వస్తాయి మొలకలు, గడ్డి కానీ ఏది కానీ ప్రతి ఒక్కటి మొలుస్తుంది కదా. అందుకే మట్టికైనా నేలకైనా ఏదానికైనా ఎండ తగిలితే చాలా మంచిది, మంచి సారవంతంగా ఉంటుంది అన్నట్లు భూమి కూడా. మనకు మట్టి కూడా అట్లనే అవుతుంది. నాకు ఎండిపోయిన మొక్కలన్నీ ఇట్లా నేను ఎండ పోసుకున్న మట్టి అయితే చూడండి. ఇప్పుడు కొంచెం ఎక్కువ వేసుకోవాలి మట్టి, ఎందుకంటే మనం ఎక్కువ వేసుకున్నాం కదా ఆకులు కూడా. ఇది విత్తనాలు వేసుకుంటే మళ్ళీ మొలవనికి కావాలి కదా, పైన మాత్రం మట్టి ఎక్కువ వేసుకోవాలి, నిండుగా వేసుకుంటా.
మళ్ళీ మొలిచినాక కూడా మనం ఆకులు వేసినాం కాబట్టి కిందికి పోతుంది కదా మట్టి. మొక్కలు కొంచెం పెద్దగా అయినాక కొంచెం మట్టి కావాలంటే కూడా పోసుకోవచ్చు, ఎందుకంటే గుల్లగా అవుతుంది కదా మొత్తం ఆకులు ఉన్నాయి కాబట్టి. కొంచెం కొంచెం చెట్లు పెద్దగా కావాలి, మరీ మొలిచినప్పుడే వేయకుండా కొంచెం తీగలు పెద్దగా అవుతుంటే అప్పుడు మనకి మట్టి కావాలంటే మనం వేసుకోవచ్చు. ఇంకొకటి కిచెన్ వేస్ట్ కూడా నేను వేస్తలేను కదా, ఇక్కడ చూడండి నాతో కిచెన్ వేస్ట్ వచ్చినాక నేను ఏం చేస్తా అంటే ఇట్లా ఇప్పుడు లేదు కాబట్టి వేస్తలేను, ఇట్లా సైడ్కు గుంత వేస్తా. ఇట్లా కిచెన్ వేస్ట్ అనేది ఇట్లా వేస్తా, ఇట్లా వేసి ఇట్లా వేసి ఇట్లా మట్టి కప్పినాం అనుకో, దానికి కావాల్సిన బలం మొత్తం కిచెన్ వేస్ట్లో కూడా ఉంటుంది. అట్లా కూడా మస్తు బలం వస్తుంది. అట్లా కూడా ఇచ్చుకోవచ్చు మనతో ఉన్నప్పుడు. కొంచెం కొంచెం ఖాళీ కావాలి మట్టి మొత్తం నాకు, ఎందుకంటే వర్షాలు పడతాయి కదా, మళ్ళీ మట్టి కొట్టుకుపోతుంది, మిద్దె మొత్తం ఖరాబ్ అవుతుంది అని. ఇంకా చూడండి మొత్తం కప్పి పెట్టినా చూడండి ఏం చేయాలి, ఎందుకంటే కొట్టుకుపోతుంది కదా, కొట్టుకుపోతుంది, పైపులలో ఇరుకుతుంది మట్టి. మళ్ళా నీట్గా ఉండాలి వర్షాకాలం. మనం ఎండాకాలం ఎట్లా ఉన్నా సరే, ఆకులు ఉన్నా సరే, మట్టి ఉన్నా సరే, ఏమున్నా సరే, కానీ వర్షాకాలం అయితే నీట్గా పెట్టుకోవాలి. ఇంకా నాకు నీట్గా కాలేదు, తొందరగానే చేసుకోవాలి. చూడండి 2 బకెట్ల కాడికైతే సరిపోయింది. ఇప్పుడు ఇందులో కూడా నిండా పోసుకున్నా చూడండి ఇట్లా. ఇవి మాకు ఇంటికి పెయింట్ వేసిన బకెట్లు, నేనేం కొనుక్కరాలేదు ఇవైతే. ఇంకా పెరుగు బకెట్లు మాత్రం 10 బకెట్లు ఒక 20 రూపాయల లాగా ఇస్తే కొనుక్కొచ్చినాం అంతే. ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా చేసుకోవాలని నా ఇష్టం. చూడండి ఇందులో నేను బీర మొక్కలు వేసుకుంటా. ఇంకా చూడండి నేనే తయారు చేసుకునేవి. 3 వేసుకుంటున్నా, మనకు 2 అవసరం ఉంటుంది కానీ 3 వేసుకుంటున్నా, ఒకటి మొలవకుండా కూడా. ఇంకా చూడండి ఇందులో కూడా 3 వేసుకుంటున్నా. ఒకవేళ వారం రోజుల వరకు మొలుస్తాయి కదా, ఒక మొలవకుండా కూడా మళ్ళీ వేసుకోవచ్చు మనము. కాకపోతే మంచిగా ఉన్నాయి ఇత్తులు, చాలా బలంగా ఉన్నాయి కాబట్టి మంచిగానే మొలుస్తాయి. మనం ఏం చేయాలంటే తీగలు వేసుకున్నప్పుడు ఫస్ట్ వెళ్ళిన కాయ మాత్రం విత్తనాలకు ఇడిచిపెట్టాలి, ఎందుకంటే చాలా బలంగా ఉంటుంది ఫస్ట్ వెళ్ళిన కాయ. మనం లాస్ట్కి ఇడిచినామంటే అంత బలంగా ఉండదు. మనం ఫస్ట్ తెంపుకోవద్దు, ఇడిచిపెట్టాలి ఫస్ట్ కాయ. ఇడిచిపెడితే మనకు మంచి విత్తనాలు అయితే బలంగా ఉంటాయి. చూడండి నేనైతే బీర ఇత్తులు వేసుకున్నా కదా, నీళ్ళు పోసుకుంటా. ఇంకా నేను కాకర చెట్ల కాకర విత్తనాలు అయినా ఏవైనా ఫస్ట్ వచ్చినవే నేను ఇడిచిపెడతా, తెంపుకోను.
చూడండి, నీళ్ళు అయితే పోసుకుంటున్నా. ఇక్కడ చూడండి, నీళ్ళు చూడండి ఒకసారి. రాత్రి బాగా వర్షం పడ్డది కదా సాయంత్రం, నిన్న సాయంత్రం నుంచి పడ్డది. నిన్న సాయంత్రం ఏం చేసినామంటే మొత్తం చెట్ల కుండీల కింద నేను ఇట్లాంటివి డబ్బాలు ఇట్లా పెట్టుకుంటాను అట్లు పెట్టుకొని ఆ డబ్బాలు నిండినాక ఇట్లా పోసుకుంటాం కదా, నీళ్ళు ఇట్లా తయారైనాయి చూడండి. ఇవి కూడా చాలా బలం చెట్లకు. మనం ఇట్లాంటి వేస్ట్ పోనీయకుండా ఇట్లాంటి దాన్ని ఉపయోగించుకొని చేసుకుంటే మనకి ఏ ఎరువులు ఏ కెమికల్ ఏవి అవసరం లేదు అసలు మనకు. చూడండి నీళ్ళు కలర్ వేరే అయినాయి చూడండి మనకు. ఎందుకంటే ఎరువులు అవన్నీ ఉంటాయి కదా కుండీలా, అవన్నీ నీళ్ళు పోతుంటే కింద పోతాయి. అందుకోసం మనం అవి కూడా నిల్వ చేసుకొని మనం పోసుకొని ఒక డ్రమ్ములో బకెట్లో పోసి పెట్టుకున్నామంటే అవి కూడా మొత్తం డైరెక్ట్ అట్లే వేయొద్దు. ఒక 20 లీటర్ల బకెట్ల ఒక 2 మగ్గులు పోసుకోవాలి. ఎందుకంటే అందులో సారవంతం చాలా ఉంటుంది అన్నట్టు, చాలా బలం ఉంటుంది. అందుకే మనం డైరెక్ట్ అట్లా కూడా పోసుకుంటే ఏం కాదు, కానీ మనం అన్ని చెట్లకు ఇచ్చుకోవాల్సి వస్తుంది, ఇచ్చుకుంటే బాగుంటుంది అన్నట్లు. 20 లీటర్ల బకెట్లో 2 మగ్గులు పోసుకుంటే చాలు, 2 లీటర్లంతా. చూడండి నేనైతే ఇట్లా పోసుకుంటున్నా. కొంచెం ఎక్కువ పోసుకోవాలి, ఫస్ట్ కదా మనం పెట్టుకున్నది. మాకు ఎండలు బాగా ఉన్నాయి, అసలు అందరికీ ఉన్నాయి, కానీ రెండే సార్లే. ఫస్ట్ కొంచెం వాన పడ్డది, రాత్రి మాత్రం ఎక్కువ పడ్డది. నాకు వాన పడే వరకు ఎంత సంతోషం అనిపిస్తుందో అసలుకు. మంచిగా చెట్లు కూడా పచ్చగా మంచిగా అనిపిస్తున్నాయి. ఇంకా నాకు పెట్టుకోవాలి పెట్టుకోవాలి అనిపిస్తుంది వర్షం పడిందాడే. చూడండి నీళ్ళు అయితే పోసుకున్నా. చూసిండ్రు కదా నేను బకెట్లు ఎట్లా నింపుకున్నానో, లేయర్ లేయర్గా ఎట్లా నింపుకున్నానో, బిరైతులు ఎట్లా నాటుకున్నానో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.